విద్యాప్రవేష్ సమగ్ర శిక్ష ఆంధ్రప్రదేశ్ ఒకటో తరగతి పిల్లలకు తొంభై రోజుల ఆట ఆధారిత మార్గదర్శకాల్లో భాగంగా డే ఫైవ్లో కృత్యాలు అనేవి ఇక్కడ కింద అనేది ఇవ్వడం జరిగిందండి. మొదటి లాంగ్వేజ్ అండ్ లిటరసీ డెవలప్మెంట్. ఇందులో భాగంగా స్నేహితులకు స్నేహానికి సంబంధించిన ఏదైనా ఒక కథని పిల్లలకి చక్కని హావభావాలతో చెప్పాలి. కథకి మాస్కులు కానీ పప్పెట్స్ కానీ వాడితే కథ చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఉదాహరణకు చీమా పావురం అలాంటిది. ఇక్కడ నేనైతే ఒక కథను చూపిస్తున్నాను, చూడండి. ఒక అడవిలో ఒక సింహం నిద్రిస్తూ ఉండేది. ఒక ఎలుక వచ్చి దానిపైన ఎగురుతూ ఉండగా సింహానికి కోపం వచ్చి మెలకు వచ్చింది. దాన్ని తినేద్దామా అన్నంత కోపంతో సింహం లేచి ఎలుకని పట్టుకుంది. అప్పుడు ఎలుక సింహంని బతిమలాడుకుంది. నన్ను దయ ఉంచి వదిలిపెట్టు, నేను నీకు ఎప్పుడైనా సహాయం చేస్తాను అని సింహాన్ని అడిగింది. అప్పుడు సింహం నువ్వు నాకు సహాయం చేస్తావా అంటూ నవ్వుతూ ఎలుకను వదిలిపెట్టింది. ఎలుక హమ్మయ్య అనుకుంటూ వెళ్ళిపోయింది. ఒకసారి ఒక వేటగాడు సింహాన్ని వలలో బంధించాడు. అటువంటి టైంలో అక్కడికి ఆ చిట్టెలుక అనేది వచ్చింది. వచ్చి చూసి తన పండ్లతో ఆ వలనంతటిని కొరికివేసింది. అప్పటి నుంచి ఆ సింహము ఆ ఎలుక రెండూ కూడా చాలా స్నేహంగా ఉండేవి. ఈ విధంగా స్నేహానికి సంబంధించినటువంటి కథలను పిల్లలకు వివిధ విధానాల ద్వారా పరిచయం చేయొచ్చు. నెక్స్ట్ రెండవది కాగ్నిటివ్ డెవలప్మెంట్. ఈ కాగ్నిటివ్ డెవలప్మెంట్లో భాగంగా ఫిఫ్త్ డే వాసన చూసి చెప్పడం. వాసన వచ్చే కొన్ని వస్తువులను సేకరించి పెట్టుకోవాలి. ఉదాహరణకు మల్లె, గులాబీ వంటి పువ్వులు, అగరబత్తి, కరివేపాకు, ఉల్లిపాయ, కర్పూరం వంటివి పిల్లలు కంతలు గట్టలు కట్టుకోండి అని చెప్పి ఒక్కొక్క వస్తువుని వాసన చూపిస్తూ వాటి పేర్లు చెప్పాలి. ఇప్పుడు యాక్టివిటీ అనేది ఇక్కడ చూడండి.
ఐదవ రోజు రెండవ యాక్టివిటీ జ్ఞానాభివృద్ధి. ఇందులో భాగంగా వాసన చూసి వస్తువుని కనుక్కోవడం. భావన, ఇప్పుడు నీకు నేను ఒక్కొక్క వస్తువు ఇస్తాను, చూసి వాసన చూసి అది నువ్వు ఏందనే చెప్పాలా, ఓకేనా?
Ma'am. Yes ma'am.
పట్టుకో ఇది. ఏందో వాసన చూసి చెప్పు.
మల్లెపూలు ma'am.
Okay, very good. Next ఇదేంటో చెప్పు.
రోజా పువ్వు మ్యామ్.
పట్టుకో ఇట్టా. ఏంది అది?
రోజా పువ్వు మ్యామ్.
ఓకే, ఆడబెట్టు. నెక్స్ట్ ఇది పట్టుకో, వాసన చూడు. ఏంది ఇది?
ఇది మా జాంకాయ జాంకాయ చెట్టు మ్యామ్.
జామకాయ ఆక. Okay, very good.
Yes ma'am.
Next ఇదో చేయి పట్టిట, అదేందో చూసి చెప్పు.
అరటిపండు మ్యామ్.
ఓకే, వెరీ గుడ్. పెట్టేయి అక్కడ. పట్టుకో ఇట్లా ఇది. అదేందో చూడు.
ఇదా మ్యామ్ పువ్వు మ్యామ్.
ఏం పువ్వు అది?
ఏం పువ్వు అది?
తెలీదు మ్యామ్.
తెలియదు. ఓకే, అడబెట్టి. ఇది పట్టుకో, వాసన చూడు అదేందో.
Agarbatti ma'am.
Okay, very good, అడబెట్టి. ఇది పట్టుకో ఇట. ఏందో చెప్పది.
వేపాకు ma'am.
Okay, very good. Karthik చెయ్యి ఇటు పట్టు. వాసన చూడు, అదేందో చెప్పు నాకు.
రోజా పువ్వు ma'am.
Very good, very good. చేయి పట్టుకో ఇట్లా. అదేందో వాసన చూడు.
కడ్డీ మ్యామ్.
కడ్డీ. Very good, very good. ఇప్పుడు చూడు, ఇది పట్టుకో. ఏందో చెప్పు.
యాపాకు ma'am.
Very good, very good, బాగా చెప్పావు. ఇదో ఇది పట్టుకో, ఏందో వాసన చూడు.
పూలు మ్యామ్.
ఏం పూలు?
రోజా పువ్వు.
రోజా పూలు అవి. బాగా వాసన చూడు, బాగా వాసన చూడు.
మల్లెపూలు మ్యామ్.
ఆ మల్లెపూలు అది. ఓకే, పెట్టే అక్కడ. ఇదో పట్టుకో. ఇదేందో చెప్పు.
జాంకాయ ఆకు మ్యామ్.
Very good.
Ma'am గుమ్ముకుంటే వస్తాను మ్యామ్.
ఇప్పుడు చేయి పట్టుకో, కనీసం చేయి పట్టుకో.
సిద్ధు.
చూడు, అది వాసన చూడు, ఏందో చెప్పు నాకు.
రోజా పువ్వు ma'am.
Okay, very good, అడబెట్టి. అదే చేయి పట్టుకో ఇట్లా. ఇదేందో వాసన చూసి చెప్పు.
మ్యామ్ జామ చెట్టు ఆకు ma'am.
Okay, very good. ఇది పట్టుకో, ఆ వాసన ఏందో చూసి చెప్పు.
యాపాకు ఆకు మ్యామ్.
ఓకే, పెట్టే అక్కడ. ఇదే పట్టుకో. ఏందో చెప్పది.
మల్లెపూలు ma'am.
Okay, very good. ఇదేందో పట్టుకో.
ఉల్లిగడ్డ ma'am.
Okay, very good.
ఐదవ రోజు మూడవ యాక్టివిటీ ఫిజికల్ డెవలప్మెంట్. ఇందులో భాగంగా జిగ్జాగ్ లైన్స్ ఆకారాలపై పిల్లలను ముందుకు వెనక్కు నడిపించాల్సి వస్తుంది. నేలపైన వివిధ ఆకారాలు సర్కిల్, ట్రయాంగిల్, రెక్టాంగిల్ లాంటివి రాసి పిల్లలను అందు అందులో ఉన్నటువంటి గీతలపైన మాత్రమే నడవలసిందిగా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలి. ఇక్కడ యాక్టివిటీ అనేది ఇవ్వడం జరిగింది.
ఫిజికల్ డెవలప్మెంట్లో భాగంగా ఆకారాలపైన నడిపించడం. ఓకే నాన్న, స్టార్ట్ చేయి. లైన్ పైనే ఉండాలా, పక్కకు కాలు తడబడితే అవుట్ నాన్న. స్లోగా స్లోగా, గ్యాప్ వదులుతున్నావు, గ్యాప్ వదిలితే అవుట్ అవుతావు. ఒక్క కాలు కాలుకి అతికిచ్చి. ఒక్క నిమిషం, స్టాప్. నువ్వు అవుట్ అయిపోయావు. ఈ లైన్ నడవలేదు, ఇక్కడ లైన్ వచ్చింది కదా, ఆ లైన్ నడవలేదు, అవుట్, పక్కకు వచ్చేసి. ఇప్పుడు దివ్య, భవ్య నువ్వు బొమ్మ స్టార్ట్ చేయ. ఇక్కడ ట్రయాంగిల్ కాడి నుంచి స్టార్ట్ చేయి. లైన్ పైన నడచాలా, కాలు స్లోగా స్లోగా, పక్కకు పడకూడదు అడుగు. అది వెరీ గుడ్. అట్లాగే స్లోగా నడుచు. ఓకే, ఇంకా సర్కిల్ దగ్గరికి రా, సర్కిల్ దగ్గరికి రా. స్లోగా సర్కిల్ పైన నడవాల, కాలు పక్కకు పోకూడదు.
ఓకే, స్టాప్. ఇంకా రెక్టాంగిల్ దగ్గరికి పో. అది స్లోగా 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 అడుగడుగు దూరం. అదో కాలు పక్కకు పెట్టేసావు నువ్వు, అవుట్. ఓకే, నెక్స్ట్ వరుణ్ తేజ్. స్లోగా స్టార్ట్ చేయి. స్లోగా, ఫాస్ట్గా పెడితేనే మీరు పక్కకు పోతుంది. స్లోగా పెడితే ఏం పక్కకు పోదు. స్లోగా అలాగా. ఓకే, స్టాప్. ఇంక సర్కిల్కి రా. స్లోగా స్లోగా పెడితే మీకు పక్కకు పోకుండా జాగ్రత్తగా వస్తుంది. వెరీ గుడ్, అంతే. నెక్స్ట్ రెక్టాంగిల్ దగ్గరికి పో. స్లోగా. Very good. ఆడికి స్టాప్ చేసి ఇంకా నెక్స్ట్ స్క్వేర్ దగ్గరికి రా. అది అలాగా. చూసారా, మీరు కూడా ఆ విధంగా స్లోగా నడిస్తే కరెక్ట్గా వస్తుంది.